సంతోషించనా, లేక విలువిద్యకెంతో ముఖ్యమైన కుడిచేయి బొటనవేలుని కోల్పోయానని దుఃఖించనా? ఆచార్య, గురువును త్రిమూర్త స్వరూపమని, అతడే పరబ్రహ్మ స్వరూపమని స్తుతిస్తూ విద్యను ఆరంభిస్తారే. అటువంటి గురువైన నీవు నేను నీకేం ద్రోహం చేశానని ఇలా దారుణంగా నా కుడి చేయి బొటనవేలిని కోయించి క్షోభ పెట్టావు? చిన్ననాటి నుండి విలువిద్యపై గల అభిమానంతో నీకు శిష్యుడనై ఎంతో శ్రమపడి హస్తినాపురం చేరుకున్నాను. ఆ విద్యను వృద్ధి చేసుకోవాలని కొండంత ఆశతో ఎంతో శ్రమపడి హస్తినాపురం చేరుకున్నాను. నీ దర్శనం చేసుకొని భక్తితో సాష్టాంగ నమస్కారం చేసి నా మనసులోని కోరికను నీతో చెబితే అప్పుడు నీవు నాతో, ఓయి నీవు బోయవాడవు, వేట నీ కులవృత్తి, అలా వేటాడిన మాంసాన్ని వేరొకరికి అమ్మి జీవనం సాగించే నీకు ఈ పవిత్రమైన ధనుర్విద్యను నేర్పి పాపం మూటగట్టుకోలేనన్నావు. అవును మరి, స్వర్గ సుఖాలు ఆశించి బ్రాహ్మణులు యజ్ఞయాగాల పేరు చెప్పి మూగజీవులను బలిస్తేనూ పాపం లేదు. వీరస్వర్గం పేరు చెప్పి క్షత్రియులు కోటాను కోట్ల మంది సైనికులు యుద్ధ భూమిలో బలిస్తేనూ పాపం లేదు. కానీ నా వంటి వాడు పొట్టకూటి కోసం వేటాడితే పాపం. ఆ మాంసం వేరొకరికి అమ్మి జీవనం సాగిస్తే పాపం. ఆ మాంసం వేరొకరికి అమ్మి జీవనం సాగిస్తే పాపం.
అటువంటి
ఆ పనులు చేసే నా వంటి వానికి
ధనుర్
ఈ పవిత్రమైన ధనుర్విద్యను నేర్పడం కంటే ఘోర పాపం మరొకటి లేదు. బాగుంది, చాలా బాగుంది నీ వ్యాఖ్యానం.